హాయ్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే గుడ్డు, కోడిగుడ్డును టమాటా కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. దీంట్లో ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఇంట్లో అందరూ రెడీ చేసుకునేదండి. కానీ దీంట్లో స్పెషల్ ఏంటంటే కారం తక్కువ వేసి అచ్చంగా పచ్చిమిరపకాయలతోనే ఎగ్గు టమాటా కర్రీ రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం కారం అనేది తక్కువ, చాలా తక్కువ యాడ్ చేసి, అసలు ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారం వేసుకోకపోయినా పర్వాలేదు. కానీ నేను చూడండి ఎక్కువ పచ్చిమిరపకాయలు కట్ చేసి, టమాటాలు మార్కెట్లో ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, ఒకసారి టమాటా కేజీ 100 రూపాయల దాకా వెళ్ళిపోతుందండి. అంత రేటు నుంచి తగ్గి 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 ఇప్పుడు మనం కొనుక్కునే విధంగా అందరికీ అందుబాటులో టమాటా అయితే రేటు దిగింది. దానివల్ల అయితే టమాటా రేటు దిగిన వెంటనే ఫస్ట్ టైం ఇది కర్రీ అనేది ఎక్కువ టమాటాలు తెచ్చి కూర అనేది ఎక్కువగా రెడీ చేస్తుంది. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా మంచి ఘాటైన మిరపకాయలు. దానివల్ల అయితే కారం అనేది అసలు వేయట్లేదు, కొంచెం అంటే కొంచెం వేస్తాను అంతే, ఎక్కువ వేయను. ఎక్కువ కారం పచ్చిమిరపకాయలతోనే వస్తుంది. మీరే కూడా ఇలా ట్రై చేయండి. పచ్చిమిరపకాయల కారంతోనే టమాటా కోడిగుడ్డు కర్రీ రెడీ చేసి మీరు వండి మీ వాళ్ళకి పెట్టండి. నిజంగా వాళ్ళు ఎంత బాగుందంటారో మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. గుడ్లు అనేది ముందు అలాగా ఆయిల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసేసి పక్కన పెట్టాలి. పెడితే గుడ్డు అనేది టేస్ట్ బాగుంటుంది. తర్వాత అదే ఆయిల్లో మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేద్దాము. టమాటా ముక్కలు కూడా వేసేయాలి. బాగా మగ్గాలి టమాటాలు. ఆ నూనెలో కనుక మగ్గితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మనకి గుజ్జు అనేది బాగా వస్తుంది గ్రేవీ కింద. అదే మగ్గకుండా మనం వాటర్ వేస్తే అనుకోండి రాదు. బాగా మగ్గిన తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేస్తే చాలా, ఎక్కువ కూడా అవసరం లేదు. తర్వాత కొంచెం సేపు మగ్గబెట్టిన తర్వాత మనం ముందుగా నూనెలో పక్కన పెట్టాం కదా గుడ్లు, ఆ గుడ్డులు కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాలు స్విమ్లో పెట్టేస్తే స్టవ్ దగ్గరికంటే వచ్చేస్తుంది. ఇంకా మనకు వాటర్ వేసే పనే ఉండదు, ఎందుకంటే గుజ్జు టమాటాలు కాబట్టి. దాంట్లో కూడా ఉప్పు కారం కొంచెం వేసేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు మగ్గ పెడితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి రైస్తో కనుక తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.